ABN news ఛానల్లో ప్రతి శనివారం రాత్రి 8:30 గంటలకు వీకెండ్ కామెంట్ బై ఆర్కే అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి న్యాయస్థానాల గురించి వ్యాఖ్యానించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలోనూ రాజకీయంగా కానీ వేరే దాని పరంగా కానీ అంతా దేవుడి మీద దయ అనేటువంటి విషయంతో దేవుని ప్రస్తావన తెస్తుంటాడు. కానీ అది నిజం కాదు. దేవుని మీద ఆయనకు భక్తి లేదు, భయము లేదు. అలా లేకపోవడానికి కారణం ఏంటంటే ఆయన అధికారంలో ఉండంగా కల్తీ మద్యాన్ని అమ్మించి తద్వారా చాలామంది పేదల ప్రాణాలు పోయే విధంగా ప్రవర్తించిండు. అంటే ఆయనకు పాప ప్రీతి లాంటివి ఏమి ఉండవు. పాప ప్రీతి లేనటువంటి వ్యక్తే దేవుని మీద ఎలా భక్తి ఉంటుంది అని ఆర్కే గారు వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ఆర్కే గారు చెప్పిన దాని ప్రకారం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యాన్ని అమ్మినాడు అనేటువంటి ఆరోపణలు చేస్తున్నాడు. ఈ ఆరోపణలకు సంబంధించి ఈ ఆర్కే గారే కాదు, చాలామంది ఆరోపణలు చేస్తుండ్రు. అప్పుడంటే ఆరోపణలు చేసినా మీ ప్రభుత్వం లేదు కాబట్టి మీరు ఏం చేయలేరు అనుకుందాం. ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఏడాది రోజులు దాటిపోయింది కదా. ఆ రోజునట్టు అమ్మినటువంటి మద్యం కల్తీ మద్యం అని ఎక్కడైనా నిరూపించగలుగుతారా? ఇప్పుడు దానికి సంబంధించి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడో చోట కొంత మద్యమైనా నిల్వ ఉండింటుంది కదా, దాన్ని ఏమన్నా ల్యాబ్లు పంపి పరీక్ష చేయించిండ్రా? లేదు. కేవలం రాజకీయమైనటువంటి ఆరోపణలు చేయడానికి గత ప్రభుత్వం నకిలీ మద్యం, కల్తీ మద్యాన్ని అమ్మింది. తద్వారా రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాలు బాగుపోయినాయి, అంటే ఆరోగ్యాలు దెబ్బతినిపోయినాయి. దాదాపు ఆయన చెప్తున్నట్టు ప్రకారం 30,000 మంది చనిపోయినారు అంటున్నారు. 30,000 మందికి చనిపోయి ఉంటే ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉండేటివి? అధికారంలో వచ్చిన తర్వాత విచారణ జరిపి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది కదా. అలాంటి ప్రయత్నం కానీ ఎందుకు చేయలేదు? ఒకటే రాజకీయమైనటువంటి ఆరోపణలు చేయాలి. గతంలో కాదా Pavan Kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం 30,000 మంది మహిళలు, అమ్మాయిలు ఏ విధంగా అయితే మిస్ అయిపోయినారటువంటి రాజకీయ ఆరోపణలు చేసిండ్రు, అలాంటి ఆరోపణలు ఇక్కడ కూడా చేస్తున్నారని మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇంత మాట్లాడుతున్నారు కదా ఆర్కే గారు, ఈరోజు కూటమి ప్రభుత్వంలో మీరు అంటున్నట్టుగా మద్యం గురించి, మద్యం పాలసీ గురించి, మద్యంలో జరిగే లోటుపాట్ల గురించి మీరు ప్రస్తావిస్తున్నారా? ఏం జరుగుతుంది ఈరోజు రాష్ట్రంలో? మద్యం పాలసీ అనేది దాన్ని తెస్తే షాపుల సంఖ్య పెంచడమే కాకుండా ఊరూర బెల్ట్ షాపులు పెట్టి ఆ బెల్ట్ షాపుల్లో అమ్ముతున్నటువంటి మద్యం సరైన మద్యం అని నువ్వు అనుకుంటున్నావా? ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర సంబంధించిన కొందరు వ్యక్తులు కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాలలో రహస్యంగా కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ఆ మద్యాన్ని ఆంధ్ర ప్రాంతంలోని బెల్ట్ షాపులకు తరలించి అక్కడ అమ్ముకుంటూ ఒక్కొక్క బాటిల్ పైన 40 నుంచి 50 రూపాయలు ఎక్కువ వసూలు చేస్తున్నారే. ఇది స్కామ్ కాదా? మీ కళ్ళకు కనపడట్లేదా? ఎందుకు కనపడట్లేదు ఆర్కే గారు? అంటే మీకు సంబంధించిన వాళ్ళు కాబట్టే. అంటే మీకు సంబంధించిన వాళ్ళు ఏం చేసినా కూడా మీ కళ్ళకు కనపడదా? ఏమి కళ్ళు? బహుశా వీటిని పచ్చ కళ్ళు అంటారేమో, అలానే ఉన్నట్టుంది. ఇంకా ఆర్కే గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికలకు ముందు కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ కేవలం లిక్కర్ ద్వారా, శాండ్ ద్వారా వచ్చినటువంటి డబ్బులతోనే పార్టీని నడిపినాడు, ఎన్నికలకు పోయినాడు అన్నారు. మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? ఏముండవు సాక్ష్యాలు. ఊరకు నోటికొచ్చింది ఏదో ఒకటి మాట్లాడడం. అంటే లేచినాంచి మన జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడకపోతే మన ఛానల్ ఎవరు చూస్తారు? ఎవరు చూడరు కదా. అదే కదా ఇన్నేళ్ల పాటు మీరు సాగించినటువంటి విధానం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయితే, న్యాయస్థానాల గురించి మాట్లాడుతూ కొన్ని హైకోర్టులు కొందరికి బెయిల్ ఇచ్చున్నారు. ఇలా బెయిల్ ఇవ్వడం వల్ల ప్రజలకు కానీ సమాజానికి కానీ కోర్టుల మీద ఉన్నటువంటి గౌరవం పోద్ది అంటూ ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి గారి బెయిల్ గురించి ప్రస్తావిస్తూ, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐపీఎస్గా పనిచేసినటువంటి సంజయ్ కుమార్ గారి గురించి ప్రస్తావిస్తూ, వల్లభనేని వంశీ గారి గురించి ప్రస్తావిస్తూ, వీళ్ళందరికీ బెయిల్ ఎలా వచ్చినాయి, ఇలా బెయిల్ ఇవ్వడం కరెక్ట్ కాదా అనే విధంగా న్యాయస్థానాలనే ప్రశ్నిస్తూ వ్యాఖ్యానించడం జరుగుతుంది. ఎట్లా మీరు వ్యాఖ్యానించగలుగుతున్నారు రాధాకృష్ణ గారు? ఒక వ్యక్తికి బెయిల్ ఇవ్వడమా లేదా అనేది న్యాయస్థానం కొన్ని మెరిట్లు ఆధారంగా చేసుకుని ఇస్తారు. ఒకవేళ అదేగిన తప్పు అనుకుంటే, ఇదే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి 52 రోజుల తర్వాత బెయిల్ ఎట్లా వచ్చింది? ఎట్లా న్యాయస్థానాలు బెయిల్ ఇచ్చినాయి? అప్పుడు చంద్రబాబు నాయుడుకి బెయిల్ ఇచ్చినప్పుడు మీరు అడగలేదే ఎందుకు న్యాయస్థానాలు బెయిల్ ఇచ్చినాయి అనకని. అదేవిధంగా నోటుకు ఓటు కేసులో, అదే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారు రెడ్ హ్యాండెడ్గా 50 లక్షల రూపాయల నోట్ల కట్టలతో పట్టుబడితే అరెస్ట్ చేసి కొన్ని రోజులు బెయిల్ వచ్చింది కదా. అది రెడ్ హ్యాండెడ్గా దొరికిండు దొంగ అని. మరి ఆ బెయిల్ వచ్చినప్పుడు మీరు మాట్లాడలేదు ఇలాంటి దొంగకి ఎట్లా బెయిల్ వస్తుందని? అంటే దాంట్లో భాగంగా మీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని. అంటే ప్రతి అంశంలో అంతే. తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు కానీ, తెలుగుదేశంలో ఒకప్పుడు పనిచేసినటువంటి వ్యక్తులు కానీ, లేదు తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకు వచ్చేసరికి ఇలా కళ్ళకు ఏమీ కనపడదు. ఇదేమి జర్నలిజం? ఇదేమి జర్నలిజం? ఎటు ప్రతిరోజు విషం కక్కుతూనే ఉంటారు. మళ్ళీ శనివారం రాత్రి 8:30 గంటలకు వచ్చి ప్రత్యేకంగా ఒక ఆవిడను కళ్ళ కనపడకుండా తెర వెనుకల ఉంచి ఆ ఆవిడకు స్క్రిప్ట్ ఇచ్చి ఆవిడ చేత ఇలాంటి విషపు చుక్కలు, విషపు రాతలు, విషపు మాటలు మాట్లాడుతుంటే వాటిని ఖండించడానికి, మీ దుర్బుద్ధులు బయట పెట్టడానికి చాలామంది ఉంటారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మున్ముందైనా జాగ్రత్తగా మాట్లాడితే మంచిదన్నదే మన యొక్క అభిప్రాయం.